Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో వేదవర్ధన తీర్థ స్వామీజీ, ఉడిపి శిరూరు మఠం పీఠాధిపతి, Karnataka BJP MP Tejasvi Surya, Telangana MP Balaram Naik, మాజీ క్రికెటర్ వెంకటేశ్వర ప్రసాద్, ఎమ్మెల్యే ఆకేపాటి అమరనాథరెడ్డి, తెలంగాణ ఎమ్మెల్సీలు విఠల్ దండే, కూర రఘోత్తం రెడ్డిలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయాధికారులు పట్టు వస్త్రాలతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు.
ఈరోజు వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవడం చాలా అదృష్టంగా, సంతోషంగా భావిస్తున్నాము. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా అందరూ సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. స్వామిగారి ఆశీస్సులతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మంచి పరిపాలన జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలో వాళ్ళ దీవెనలు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా వేడుకోవడం జరిగింది.
సార్, ఈ బీఆర్ఎస్ మీరు కూడా
ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన చూసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి ఈ రోజున అన్ని వర్గాల ప్రజలకు కూడా సంక్షేమంలో 6 గ్యారంటీ పథకాలు ప్రవేశపెడతాం. అదేవిధంగా వారి పాలనలో ఈ రోజున తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతాననే విశ్వాసంతో మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి ఎక్కువ నిధులు కేటాయించుకొని జిల్లాను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము ఆనాడు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుందని ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. వారి నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుందని కూడా అందరం కూడా భావిస్తూ ఉన్నాం.
ఇంకా కాంగ్రెస్ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు మొత్తం ఇంకా చేరే అవకాశాలు.
రాజకీయాలు వద్దన్న, దేవుడి దర్శనం కొంచెం.
శ్రీ వెంకటేశ్వర స్వామికి సంవత్సరం కూడా పాదయాత్ర చేస్తే దాదాపు వేలాది మందితో మాలేసి గోవింద మాలేసి పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ శాసనసభ ఎన్నికలైన తర్వాత కొంచెం మరలా కూడా ఒకసారి నేను శాసనసభ్యుడికి ఎన్నికైనాక వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం రావడం జరిగింది. ఏదో ఏమైనా ఈ రాష్ట్ర ప్రజానీకం చిన్న పొరపాటు చేసినా కూడా మళ్ళా రేపు రాబో రోజుల్లో నిజంగా ఎప్పుడైనా కూడా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. మంచి పరిపాలన, సుపరిపాలన కూడా ఆయన మళ్ళా అందిస్తాడని ప్రజలు ఇప్పుడిప్పుడే గమనిస్తూ ఉన్నారు. మనం ఏదో చిన్న పొరపాటు చేశాం అనే ఆలోచనకు వచ్చారు. తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు శాసనసభ మాకైతేనేమి మా కుటుంబానికి అందరికి కూడా, మా రాజంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించాం.